Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ ఈ వీడియోలో ఫిష్తో ఫిష్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ అండి. అండ్ ఫ్రెష్గా చెరువు నుంచి తెచ్చిన చేపలను అయితే ఈ విధంగా కడుక్కోవాలి. సో దీంట్లో కొంచెం కార్న్ఫ్లోర్, అలాగే టేస్ట్కి తగినంత కారము, అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలండి. అండ్ నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సాల్ట్ కూడా టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా చిటికెడు గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఫిష్ని వాష్ చేసి ఉంటాం కాబట్టి ఆ తడితోనే ఆల్మోస్ట్ మిక్స్ అయిపోతాయి. ఒకవేళ మిక్స్ అవ్వకపోతే కొంచెం వాటర్ వేసుకొని, లైట్గా వాటర్ వేసుకొని నేను చూపించిన టెక్స్చర్ వచ్చేలాగైతే కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక మనం ఈ ముందుగా తయారు చేసి పెట్టుకున్న చేపల మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. అండ్ చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు ఫిష్ ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా చేస్తే స్నాక్స్ లాగా తినొచ్చు అండ్ సైడ్ డిష్ లాగా కూడా బాగుంటుంది. సో మీకు కూడా ఇలా చిన్న ఫిష్లు అవైలబుల్గా ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.